Welcome to IBTV. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేక ఉద్యమానికి రాజమండ్రిలో ప్రజల స్పందన ఊపందుకుంది. కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా రాజమండ్రి సిటీ పరిధిలో ఇప్పటి వరకు 40,000 సంతకాలు చేరగా మరో 2 రోజుల్లో ఈ సంఖ్య 50,000కు చేరే అవకాశం ఉందని నిర్వాహకులు తెలిపారు. జాతీయ అధికార ప్రతినిధి రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ నేతృత్వంలో ఈరోజు సంతకాల పత్రాలను జిల్లా పార్టీ కార్యాలయానికి పంపించారు. కరోనా సమయంలో ప్రజలు సరైన వైద్య సేవల కోసం తంటాలు పడిన సందర్భాలను గుర్తు చేసుకుంటూ అప్పుడు జగన్ కు పుట్టిన ఆలోచనే ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణమని భరత్ చెప్పారు. ఇప్పటికే 17 కాలేజీలలో రెండవ సంవత్సరం నడుస్తున్నాయని వివరించారు.
వస్తుందని వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే పైలట్స్ని రిక్రూట్ చేయకుండా 48 గంటలు రెస్ట్ పీరియడ్ ఎట్లాగవుతుందండి? ఇండిగో వాడు పెడచెవిని పెట్టాడు. మరి ఎంతమంది పైలట్స్ నువ్వు తీసుకొచ్చి రిక్రూట్ చేసుకున్నావు అని ఒక రివ్యూలో వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసి ఉంటే, ఫేజ్డ్ మేనర్లో జరుగుంటే ఈ యొక్క అంశం వచ్చేది కాదు. అంటే ఇది కేవలం ఏంటంటే లైట్గా తీసుకున్నాడు. మరి అదేవిధంగా ఒక ఇన్కాంపిటెన్సీ ఇందులో ఏంటనేది క్లియర్గా కనబడుతూ ఉంది. మరి ఈయన చేసిన కార్యక్రమం వలన ఈ మంత్రి ఎవర్రా అని తెలియని వాళ్ళకి కూడా తెలుస్తూ ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కేంద్ర మంత్రి అని చిన్నపిల్లలకి సైతం తెలుస్తూ ఉంది. అంటే ఈ రకమైన పరువు తీసే కార్యక్రమము మరి ఈ వ్యక్తి చేశాడు. ఇప్పటికైనా బేషరత్గా భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పండి. ఇమీడియట్గా ఇంత సంక్షోభానికి కారకుడైన ఈ వ్యక్తిని మీరు ఎన్డీఏ ప్రభుత్వము ఇమీడియట్గా తొలగించండి, లేకపోతే రాజీనామా చేయమనైనా చెప్పండి. ఎందుకంటే దీనికి అకౌంటబిలిటీ అదే అవుతుంది. అంతే తప్పితే ఇప్పుడు నిజంగా ఇంకొక అంశం కూడా నేను మొన్న కూడా చెప్పాను. ఏమవుతుందని అంటే అక్కడ పైలట్స్ అన్న వాళ్ళు ఒక పీస్ఫుల్ మైండ్ సెట్తో ఫ్లై చేయాలండి. ఇప్పుడు అక్కడ అవుట్ బస్ జరుగుతూ ఉంది ఎయిర్పోర్ట్స్లో. మరి అవుట్ బస్ జరుగుతున్నప్పుడు ఏమవుతుందండి, వాళ్ళకి ఒక మెంటల్ పీస్. దీనికి ఎవరండి అకౌంటబిలిటీ? ఆ మాత్రం తెలియట్లేదు, జ్ఞానం లేకుండా ఉన్నాడు. మరి ఇది నిజంగా కూడా కేవలం వీళ్ళు చేసిన తప్పిదము. దీనికి అకౌంటబిలిటీ ఏంట్రా అంటే ఇమీడియట్గా రిజిగ్నేషన్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.